గోవిందా గోవిందా. అందరికీ నమస్కారం అండి. ఎవరైతే సప్త శనివారాలు వ్రతం చేస్తున్నారో అందులో 4 కథలు ఉంటాయని చాలామందికి తెలుసు. ఎవరైతే తెలియకుండా నార్మల్గా పూజ చేస్తున్నారో వాళ్ళ కోసం ఉపయోగపడుతుందని ఈ వీడియో చేస్తున్నాను. నేను ఈరోజు సప్త శనివారాల వ్రతం ప్రారంభించాను. మొదటి రోజు పూజ చాలా మంచిగా అయ్యింది. నేను చెప్పబోయే కథలన్నీ నందూరి శ్రీనివాస్ స్పిరిచువల్ టాక్స్ అని యూట్యూబ్ ఛానల్ ఉంటుంది కదండి, నందూరి గారిది. వాళ్ళు పెట్టిన పీడిఎఫ్ ఆధారంగా నేను కథలు చదువుకున్నాను, అవే మీకు చెప్తున్నాను అన్నమాట. ఎక్కడైనా తప్పులుంటే క్షమించండి. అయితే ఈరోజు మనం అందరం సప్త శనివారాల వ్రతంలో మొదటి కథ శ్రీ వెంకటేశ్వర స్వామి అవతార ఘట్టం గురించి తెలుసుకుందాం. శౌనకాది మునులతో సూత మహర్షి చెప్పిన శ్రీ వెంకటేశ్వర అవతార కథ. కలియుగం మొదలైంది. కలిదోష నివారణ కోసం మహర్షులందరూ నైమిశారణ్యంలో ఒక సత్రయాగం సంకల్పించారు. అయితే ఆ యజ్ఞ ఫలాన్ని ఎవరికి దారపోస్తే ప్రయోజనం కలుగుతుందని చర్చించారు. వారిలో భృగు మహర్షి యజ్ఞ ఫలితాన్ని త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, శంకరులలో ఎవరు తగినవారో నేను పరీక్షించి వస్తానన్నారు. ఆయన మహాతపస్శాలి. మునులంతా ఆమోదించారు. ఆయన ముందుగా సత్యలోకం వెళ్ళాడు. బ్రహ్మ అతడి రాకను గమనించగా సరస్వతీ వీణానాదంలో మునిగి ఉన్నాడు. దానితో భృగుమహర్షికి కోపం వచ్చి, మహాతపస్శాలినైన నన్ను అతిథిగా మన్నించలేకపోయావు, సృష్టికర్తని అహంకరిస్తున్నావు, నీకు భూలోకంలో ఎక్కడా పూజా పునస్కారాలు లేకుండా పోవుగాక అని శపించాడు. తరువాత కైలాసానికి వెళ్ళాడు. అక్కడ పరమేశ్వరుడు పార్వతీదేవితో ఆనందంగా నాట్యం చేస్తూ భృగువుని రాకను గమనించలేదు. దానితో భృగు మహర్షికి కోపం వచ్చి, శంకరా, నీవు నాట్య విలాసాలతో మునిగి మహాతపస్శాలిని అతిథి అయిన నన్ను నిర్లక్ష్యం చేశావు కనుక భూలోకంలో నీకు లింగ రూపంలోనే కానీ నిజ రూపంలో ఆదరణ జరగకుండుగాక అని శపించాడు. ఆ తర్వాత వైకుంఠానికి వెళ్ళాడు. మాధవుడు పాన్పు మీద పరుండి అతనుకు పాదసేవ చేస్తున్న లక్ష్మీదేవితో సరసాలాపలాడుతూ ఉన్నాడు. మునిరాకను గమనించలేదు. భృగువునికి కోపం వచ్చి, అతిథిగా వచ్చిన నన్ను అవమానిస్తావా అంటూ విష్ణుమూర్తి గుండెల మీద తన్నాడు. ఒక్కసారిగా లోకాలన్నీ కంపించాయి. అయినా శ్రీ మహావిష్ణువు రవ్వంత కూడా ఆగ్రహించగా పరమశాంత స్వభావముతో లేచి మునికి నమస్కరించి, మునీంద్ర, మీ రాకచేత వైకుంఠం పావనమైనది. మీ రాకను గమనించని నా అవమానాన్ని మన్నించండి అంటూ భృగు మహర్షికి పాదాలొత్తాడు. భృగు మహర్షికి గర్వభంగమైనది.
విష్ణుమూర్తికి నమస్కరించి, ఓ దేవదేవా, మీ వంటి సద్గుణ సంపన్నులు 14 లోకములు లేరు. నా అహంకారాన్ని మన్నించండి. మీరే లోక సంరక్షణకు తగినవారు. కాబట్టి భూలోకంలో కలి ప్రభావమును నశింపచేసి ధర్మ సంరక్షణ చేసి ప్రజలు కష్టాలను తీర్చడానికి తప్పకుండా అవతరించాలి అని ప్రార్థించి తిరిగి భూలోకానికి వచ్చి మునులతో తిరుమూర్తుల్లోని పరమశాంతమూర్తి శ్రీమన్నారాయణుడే, అతడే యజ్ఞ ఫలితానికి అర్హుడు అని తేల్చి చెప్పినాడు. మునులందరూ సత్రయాగం చేసిన ఆ ఫలితాన్ని యజ్ఞపురుషుడైన మహావిష్ణువుకే దారపోశారు. అక్కడ వైకుంఠంలో లక్ష్మీదేవికి కోపం వచ్చింది. శ్రీహరి వక్షస్థలమే తన నివాసం. ఆ నివాసాన్ని ఒక ముని కాళ్లతో తన్నినాడు. అందుకు శ్రీహరి కోపించక ఆయనకు సకల మర్యాదలు చేసినారు. భర్తయే తనకు గౌరవించలేదు అని అలిగి భూలోకానికి ప్రయాణమైనది. లక్ష్మీ లేని ఇల్లు కళావిహీనమైనది. ఆమెను వెతికి తెచ్చుకొనడానికి భూలోకానికి ప్రయాణమైనాడు విష్ణువు. ఇంతలో భూదేవి వచ్చి, దేవా, కలియుగంలో అధర్మం పెరిగింది, పాపభారం మొయ్యలేకపోతున్నాను. నీవు భూలోకంలో అవతరించి నన్ను కాపాడు అని కోరింది. వెంటనే శ్రీ మహావిష్ణువు శ్రీనివాసుడు అనే పేరుతో భూలోకానికి దిగివచ్చి లక్ష్మి కోసం వెతకడం ప్రారంభించాడు. శేషాద్రి కొండల్లో ఒక పుట్టను నివాసంగా చేసుకున్నాడు. శేషాద్రి పర్వత ప్రాంతాలను పరిపాలిస్తున్న మహారాజు ఆకాశరాజు. అతనికి సంతానం లేక పుత్రకామేష్టి యాగం చెయ్యబోతూ భూమిని దున్నుతుండగా నాగలికి ఒక బంగారు పెట్టె తగిలింది. తెరిచి చూడగా మహాలక్ష్మి కళతో ఒక బాలిక కనిపించింది. ఆకాశరాజు సంతోషపడి ఆ పిల్లకు పద్మావతి అని పేరు పెట్టుకుని అల్లారుముద్దుగా పెంచాడు. యుక్త వయసుకు వచ్చిన పద్మావతి ఒకసారి శ్రీనివాసుని చూసి మోహించింది. తల్లిదండ్రులకు చెప్పింది. ఆకాశరాజు వచ్చి చూసి శ్రీనివాసుని తేజో విశేషాలకు ఆశ్చర్యపడి అతడే శ్రీ మహావిష్ణువు అని భావించి పద్మావతిని ఇచ్చి వివాహం చేశాడు. ఆకాశరాజు తర్వాత అతడి తమ్ముడు తొండమానవుడు రాజైనాడు. శ్రీనివాసుడు వెంకటేశ్వరుడు అని నామముతో తిరుమల శిఖరాల మీద కలియుగాంతం వరకు నివసించాలని నిశ్చయించుకుని సాలగ్రామ శిలారూపుడైన పద్మావతి భూదేవులతో నివసించసాగాడు. తొండమానవుడు శ్రీ వెంకటేశ్వరుని ఆలయం నిర్మించాడు. తనను సేవించే భక్తులకు కల్పవృక్షం లాంటి వాడే శ్రీనివాసుడు ఇప్పటికీ భక్తులను సంరక్షిస్తూ ఇక్కడ నిలిచి ఉన్నాడు. శౌనకాది మునులంతా సూతుడు చెప్పింది విని, వెంకటాచలంపై వెలిసాక శ్రీనివాసుని అనుగ్రహం పొందిన వారు ఎవరైనా ఉంటే వారి కథను వినిపించు అని సూతుని అడిగారు. సూతుడు ఇలా చెప్పడం ప్రారంభించారు. ఇదండి శ్రీ వెంకటేశ్వర స్వామి అవతార ఘట్టం మొదటి కథ. వచ్చే వారం రెండవ కథతో మీ ముందుకు వస్తాను. ఎక్కడైనా తప్పులు ఉంటే క్షమించండి. మీరు చదువుకోలేను అని అంటే ఈ ఆడియో క్లిప్ మీ దగ్గర పెట్టుకుని పూజ చేసుకుంటూ ఈ కథను వినండి. గోవిందా గోవిందా.